ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పోస్ట్ ఆఫీస్ సంబంధించి స్కీమ్స్ వడ్డీ రేట్ల ప్రకటన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. పోస్ట్ ఆఫీసు ఏదైతే ద్వారా నిర్వహిస్తున్న పలు పొదుపు స్కీములకు సంబంధించి వడ్డీ రేట్లపైన కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో దేశంలోని ప్రసిద్ధి చిన్న పొదుపు పథకాలపై వడ్డీ రేట్లు యథాతథంగా ఉంటాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్లో తెలిపింది. అంటే Public Provident Fund P P F, Senior Citizen Schemes, Sukanya Samriddhi Yojana వంటి సాధనాలపైన ఆధారపడిన పొదుపుదారులకు ఆర్థిక సంవత్సరం రెండవ త్రైమాసికంలో వారి రాబడిలో ఎలాంటి మార్పు అయితే కనిపించవన్నమాట. పన్ను ప్రయోజనాలు, దీర్ఘకాలిక పొదుపు సామర్థ్యానికి ప్రసిద్ధి చెందిన ప్రభుత్వ మద్దతు పథకం పీపీఎఫ్ గత త్రైమాసికంలో మాదిరిగానే వడ్డీ రేట్లను కొనసాగిస్తుంది. Senior citizen scheme, Sukanya Samriddhi స్కీమ్లకు సంబంధించి ఆకర్షణీయమైన వార్షిక రేటు రేటును ఎనిమిది పాయింట్ రెండు శాతం కొనసాగుతుంది. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్లో ఇన్వెస్టర్లు ఏడు పాయింట్ ఏడు శాతం, పోస్ట్ ఆఫీసులో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనేది ఏడు పాయింట్ నాలుగు శాతం వద్ద స్థిరంగా ఉన్నాయన్నమాట. కిసాన్ వికాస్ పత్ర కేవీపీ కూడా మారలేదు. ఇది నూట పదిహేను నెలల మెచ్యూరిటీ వ్యవధితో ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుందన్నమాట. అదేవిధంగా ఇక పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్ డిపాజిట్లపై నాలుగు శాతం వడ్డీ లభిస్తుంది. క్రమం తప్పకుండా నెలవారీ పొదుపునకు అవకాశం ఉండే ఐదేళ్ల రికరింగ్ డిపాజిట్ ఆర్డి అంటారు. ఈ పథకానికి సంబంధించి ఆరు పాయింట్ ఏడు శాతం వడ్డీని అయితే అందిస్తుంది అనమాట. చిన్న చిన్న మొత్తాలు పొదుపు పథకాలు గ్యారంటీ రాబడులు అందిస్తాయి. ఎంచుకున్న పథకం ఆధారంగా నెలలు, త్రైమాసికంగా, అదేవిధంగా వార్షిక ప్రాతిపదికగా వడ్డీ అయితే జత చేస్తారన్నమాట. ప్రధానంగా పోస్ట్ ఆఫీస్ బ్యాంకుల ద్వారా నిర్వహిస్తున్న ఈ చిన్న పొదుపు పథకాలు సురక్షితమా, స్థిర ఆదాయం రాబడిని కోరుకునే లక్ష్యాల లక్షల మంది భారతీయులకు కీలక పెట్టుబడి సాధనాలు. శ్యామల గోపీనాథ్ కమిటీ సిఫారసులు చేసిన విధంగా ప్రభుత్వ సెక్యూరిటీ పైన రాబడులకు సంబంధించి ఫార్ములాను ఉపయోగించి ప్రభుత్వ ప్రతి త్రైమాసికానికి వడ్డీ రేట్లను సమీక్షిస్తుంది. అయితే మార్కెట్లో రేట్లు హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ.